మెల్లగా వాళ్ళ దగ్గర రాని.
అర్చకుల ఐక్యత, అర్చకుల మీద దాడిని, అర్చకుల మీద దాడిని.
ఖమ్మం జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఈరోజు రంగారెడ్డి జిల్లా చిలుకూరి బాలాజీ వెంకటేశ్వర ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారిపై దాడి విషయమై ఈ కలెక్టర్ గారికి మరియు సహాయ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి సమావేశం జరిగింది. ఈ దాడిని ఖమ్మం జిల్లా ధూపదీప నివేదన అర్చక సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇటువంటి దాడులు ఇకపై ఏ అర్చకుడు జరగడానికి వీలు లేదు, వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాం.
జై జై అర్చక ధూపదీప నైవేద్య అర్చక సంఘం కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్లో అర్చకులు రంగరాజన్పై జరిగినటువంటి దాడిని తీవ్రంగా మేము రాష్ట్ర సంఘంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ జరిగినా మేము కూడా ఒక పరశురాముడి యొక్క అవతారంలో మేము కూడా అర్చకులం అందరం కూడా ఏకమై వాళ్ళ మీద దాడి చేయడానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. అర్చకులపై దాడి చేయడం అంటే అది సమాజం మీద ఎంతో ప్రభావాన్ని చూపెడుతుందనేటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించాలి. అర్చకులు అంటే కేవలం ఒక గ్రామంలో అర్చకుడు ఒక్కడే కాదు, ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా అర్చకుడికి అండదండలు ఉంటారు. కాబట్టి రంగరాజన్ గారిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉన్నదో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ధూపదీప నైవేద్య అర్చక సంఘం మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి దాడులను హేయమైనటువంటి చర్యగా భావిస్తున్నది. ఇట్లాంటి దాడులు పునరావృతం కావద్దని, అలాంటి దాడులు చేసేటువంటి వాళ్ళని నిఘా వ్యవస్థలు ముందుగానే పసిగట్టి వారిపై ముందస్తు చర్యలు తీసుకోవాలనేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
చిలుకూరి దేవస్థానంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై జరిగినటువంటి దాడిని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున ఖండించడం జరుగుతుంది ఉంది. కాబట్టి అందరూ అర్చక లోకం అందరూ కూడా కలిసి ఈ యొక్క రంగరాజన్ గారి దాడిపై ఖండిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. ఖండించిన తర్వాత భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ జరగకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది.